Welcome to IPM news. Ichchapuram Surangi Raja మైదానం మినీ స్టేడియం పనులు నిలిచిపోయి 12 ఏళ్లు, క్రీడాకారుల నిరాశ. ఇచ్చాపురం మున్సిపాలిటీ పరిధిలోని సురంగివారి రాజా మైదానంలో 12 ఏళ్ల క్రితం ప్రారంభించిన మినీ స్టేడియం పనులు ఇంకా పూర్తి కాలేదు. 2014లో టీడీపీ ప్రభుత్వం 2 కోట్ల రూపాయలు మంజూరు చేసి పునాదుల వరకు మాత్రమే పనులు జరిపి ఆగిపోయాయి. అప్పటి నుండి ముగ్గురు ముఖ్యమంత్రులు మారినా స్టేడియం పనులపై ఎటువంటి ప్రగతి కనిపించలేదు. 2019లో వైసీపీ ప్రభుత్వం అధికారం చేపట్టినప్పుడు వారంలోపే పనులు పునః ప్రారంభించి సంవత్సరం రోజుల్లో పూర్తి చేస్తామని హామీ ఇచ్చినా అది మాటల్లోనే నిలిచిపోయింది. 2024లో తిరిగి అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి కూడా ఇప్పటి వరకు ఈ ప్రాజెక్టుపై దృష్టి సారించకపోవడంతో ప్రజల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది. ప్రతిరోజు వందలాది మంది క్రీడాకారులు, వాకర్స్ ఈ మైదానాన్ని వినియోగిస్తుండగా కనీస సదుపాయాలు లేమితో ఇబ్బందులు పడుతున్నారు. చిన్న వర్షం పడినా మైదానంలో నీరు నిలిచిపోవడం, సమీప ఇళ్ల నుండి మురుగునీరు మైదానంలోకి రావడం వంటి సమస్యలు తీవ్రమయ్యాయి. విద్యుత్ లైటింగ్ లేకపోవడంతో రాత్రిపూట ప్రాక్టీస్ చేసేవారికి ప్రమాదం పెరుగుతుంది. స్థానిక వ్యాపారవేత్త బత్తుల వెంకటరమణ, మాజీ ఆర్మీ జవాన్లు తమ సొంత నిధులతో మైదానాన్ని మెరుగుపరిచేందుకు, జిమ్ ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చారు. దాతలు సహాయం చేస్తున్నా రాజకీయ నాయకులు మాత్రం ఎటువంటి స్పందన చూపకపోవడం పట్ల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. క్రీడాకారులు చెబుతూ, 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ప్రస్తుతం ప్రభుత్వ విప్గా ఉన్న డాక్టర్ అశోక్ బాబు ప్రత్యేక నిధులు మంజూరు చేస్తే ఈ స్టేడియం పనులు పూర్తి చేయడం సాధ్యమే. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మినీ స్టేడియాన్ని పూర్తి చేసి క్రీడాకారులకు వరంగా ఇవ్వాలని కోరుతున్నారు. ఈ రాజా మైదానం నుండి ఇప్పటి వరకు అనేక మంది క్రీడాకారులు నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ వంటి శాఖల్లో ఉద్యోగాలు పొందిన విషయం గమనార్హం. సదుపాయాలు మెరుగుపరిస్తే మరిన్ని యువతకి అవకాశాలు లభిస్తాయని సీనియర్ క్రీడాకారులు అభిప్రాయపడుతున్నారు.
నా పేరు నందిగం కోటేశ్వరరావు అండి. నేను ఇంటర్నేషనల్స్ కూడా పార్టిసిపేట్ చేశాను బాడీ బిల్డింగ్లో. ఇదే జిమ్లో ప్రాక్టీస్ చేసి, అప్పట్లో ఏం లేకుండా మిషనరీస్, మామూలు ప్లేట్లతోటి రాడ్లతోటి ప్రాక్టీస్ చేసి నేను స్టేట్ గోల్డ్ మెడల్ కొట్టాను, నేషనల్స్కి వెళ్ళాను, నెక్స్ట్ ఇంటర్నేషనల్స్ కూడా పార్టిసిపేట్ చేశాను. కానీ ఇంత చేసినా సరే మన గ్రౌండ్ చూస్తే పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. చిన్నపాటి వర్షంకి మొత్తం నీరంతా గ్రౌండ్లోకి వచ్చేసి అస్సలు నడవడానికి కూడా ఛాన్స్ లేదు. కొంతమంది దాతల దయ వల్ల ట్రాక్ అది వేశారు, కానీ ఇంతవరకు ఈ మెయిన్ ఆక్యుపేషన్ డ్రైనేజ్ వాటర్ పెరట్లోకి వచ్చేసి చాలా ఘోరంగా ఉంది. ఈ మధ్యన ఇండోర్ స్టేడియం అనేసి కనీసం మాకు 20 సంవత్సరాలు, 15 సంవత్సరాలు అయింది. ఇలా జస్ట్ వస్తున్నాం, ఊరిస్తున్నారు, ఊరిస్తున్నారు, అవుతుంది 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 అనేసి అంటే ఎంతవరకు లేదు. చివరిగా మొన్న మా గవర్నీలు ఎమ్మెల్యే గారు వచ్చి మొత్తం అంతా ప్లాన్ చేసి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఈ మధ్యన మొదలవుతుందని చెప్తున్నారు. ఆల్రెడీ దానికి 2 కోట్లు ఎంతో శాంక్షన్ అయిందని అంటున్నారు. కానీ అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో తెలియదు. ప్రస్తుతానికి మాత్రం ఇందులో చాలామంది ఆర్మీకి, నేవీకి, ఎయిర్ ఫోర్స్ చాలామంది సెలెక్ట్ అయ్యారు. మా ఇదే గ్రౌండ్లో ప్రాక్టీస్ చేసి చాలామంది నేషనల్స్, ఇంటర్నేషనల్స్ ప్లేయర్స్ కూడా ఉన్నారు. కానీ మా గ్రౌండ్ పరిస్థితి ఇలా ఉంది. కనీసం ట్రాక్ కూడా లేదు నడవడానికి. 400 ట్రాక్ కొంతమంది దాతల వల్ల కొంచెం మట్టేసి కొంచెం క్లియర్గా చేస్తున్నారు. కానీ ప్రతి ఒక్కరు కూడా దీని గురించి పూనుకుంటే, అఫీషియల్స్ వీళ్ళందరూ పూనుకుంటే, గ్రౌండ్ చాలా పెద్దది. మనకి శ్రీకాకుళం జిల్లాలో సెకండ్ గ్రౌండ్ ఇది. ఇంత పెద్ద గ్రౌండ్ ఎక్కడ లేదు. శ్రీకాకుళం, టెక్కలి, దాని తర్వాత మందే పెద్ద గ్రౌండ్. కానీ ఈ గ్రౌండ్ యూజ్ఫుల్ లేక చాలా వేకెంట్ ప్లేస్ ఉండిపోయి అంత వేస్ట్ అయిపోతుంది. దయచేసి పాలకులు, అఫీషియల్స్ అందరూ కలిపి ఈ గ్రౌండ్ని అభివృద్ధి చేసి మాకు మా ఎమ్మెల్యే గారి దయవల్ల వేరంగా ఇండోర్ స్టేడియం కూడా మాకు వచ్చేస్తే మేము చాలామంది స్పోర్ట్స్ మెన్ సాటిస్ఫై అవుతాం. Thank you very much.